పొద్దునుండి సాయంత్రం వరకు అసెంబ్లీలో కేసీఆర్ గారిని ఎన్ని అనరాని మాటలు అన్నారు వింటుంటే గుండె తరక్కపోతూ ఉంది ఎందుకోసం అన్ని మాటలు కేసీఆర్ గారిని కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే అంతకుమించి ఏమీ లేదు ఇదే రేవంత్ రెడ్డి గారు అంతకుముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏపీ కేసీఆర్ గారికి పైసల మీద ఆశ లేదు పప్పు ఆయన మీటింగ్ పెట్టాలంటే కూడా పైసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పుడు చూస్తారు ఎక్కడున్నాయని కానీ అప్పటిదాకా ఆలోచన కూడా చేయరని మరి అటువంటి కేసీఆర్ గారి మీద ఇంత కుట్రపూరితంగా అభాండాలు ఎందుకు వేస్తున్నారు వేసేటటువంటి అవకాశం అన్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరక ఎవరి వల్ల అంటింది అలా అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందట్టుకుపోతుంది ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నా ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మన మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరొక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్ రావు గారు ఒకలైతే మెగా కృష్ణారెడ్డి గారు ఇంకోటి మెగానో బోగానో ఏదో ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే నీళ్ళ కోసం ఆలోచన చేస్తే వీళ్ళు సొంత వనరుల కోసం డెవలప్మెంట్ కోసం ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి ఆయన నిలబడి కేసీఆర్ గారిని చెయ్యెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి నేను భరించిన ఇదే హరీష్ రావు గారు ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించినాను నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు మాట్లాడలేదు ఫస్ట్ టైం చెప్తున్నా నేను ఎందుకోసం చెప్తున్నా కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి ఎందుకోసం ఆ కర్మ పట్టింది ఎందుకు భరించాలి ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ తమ్ముళ్ళ కోపం రావచ్చు కానీ వాస్తవాలు చేదుగున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంశాలు ఉన్నాయి వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు కానీ కేసీఆర్ గారు హిమాలయ పర్వతం అంత ఎత్తులాంటి పర్సనాలిటీ ఆయనది ఆయనను చేయిబెట్టి ఆయనను చేయిబెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ ఉన్నది ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళియడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన రాజకీయాలలో నలభై యాభై ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలేదు కేసీఆర్ గారు అనేక మంది వాళ్ళు మాట్లాడుతుంటారు చాలా మాటలు మాట్లాడుతుంటారు కానీ నాకు తెలుసు నేను దగ్గర ఆర్థిక పరిస్థితి చూసిన కాబట్టి ఎన్నడాయనకు ఆశ లేదు అటువంటి మనిషిని పట్టుకొని సీబీఐ ఎంక్వైరీ ఇస్తాం అదే ఇస్తాం ఎవరు కారణం దీనికి అంతటికి ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఏసీబీ వాళ్ళు పోయి కాళేశ్వరంలో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను పట్టుకుంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర వందల కోట్ల ఆస్తులు వెళ్తే మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు వాళ్ళు ఎవరు వెనకాల ఎవరు ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా హరీష్ రావు గారు వెనుక సంతోష్ రావు గారు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలను వాళ్ళని అనరు వాళ్ళ గురించి ఏం మాట్లాడరు బాణం ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఉంటుంది కేసీఆర్ గారిని మాట్లాడాలి కేసీఆర్ గారిని బద్నం చేయాలి కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిందో వాళ్ళని మాత్రం అనరు ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి రేపటి నుంచి నేను చేసి చెప్తున్నా కదా రేపటి నుంచి ఏం మాట్లాడతారు తెలుసా ఈ మొత్తం బ్యాచ్లు అన్నింటికి సోషల్ మీడియా బ్యాచ్లు ఉన్నాయి వీళ్ళందరికీ బాగా చాలా చాలా బ్యాచ్లు ఉన్నాయి వాళ్ళంతా రేపటి నుంచి ఏమంటారు నన్ను ఒకళ్ళు బీజేపీ ఆపరేట్ చేస్తుందంటారు ఒకళ్ళు కాంగ్రెస్ ఆపరేట్ చేస్తుందంటారు ఒకళ్ళు రేవంత్ రెడ్డి చెప్తే మాట్లాడుతుందంటారు ఇంకోళ్ళు బండి సంజయ్ చెప్తే మాట్లాడుతుందంటారు ఖబర్దార్ బిడ్డ నేను ఎవరు చెప్తే ఆడేటటువంటి తోల్బొమ్మను కాదు నాది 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 కేసీఆర్ బ్లడ్ నా తెలంగాణ బ్లడ్ ఇండిపెండెంట్గా నేను అనుకున్న విషయాన్ని చెప్తున్నాను దానికి పొలిటికల్గా ఇబ్బంది అయినా కష్టమైనా నష్టమైనా నేనే భరిస్తా కానీ దేవుళ్ళ లాంటి మా నాన్నను ఇలా సీబీఐ ఎంక్వైరీ చేసినారంటే కడుపు రగులుకపోతా ఉంది ఒక బిడ్డగా అందుకే చెప్తున్నా ఇన్ని రోజులు చెప్పలే ఆ మధ్యలో పోయినసారి నా కొడుకు గ్రాడ్యుయేట్ అయినప్పుడు వచ్చినప్పుడు నేను మా నాన్నకు రాసుకున్న లెటర్ లీక్ చేస్తే కూడా ఆ డెబ్బై ఎనభై తొంభై రోజుల నాకు నరకం చూపిస్తున్నారు ప్రతిరోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆపిస్తున్నారు